జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు నాలుగవ జతగా రెడీ చేసుకోవాలి. ఐదు దేవస్థానం లేదండి, ఆ యొక్క ఐదవ స్థానంలో ఆరో నెంబర్ రెడీ చేసుకోవాలి.
ఒరే లంగనాయకులు,
సురేష్ అనిపిస్తున్నాడు పో, చెప్పేది నువ్వు సురేష్ అనిపిస్తున్నాడు పో.
ఒరే ఇందాక మీ నాయన కొట్టినారాడా? కొట్టింటే ఇంట్లో ఇంట్లో వైపు ముడుచుకున్నాడు ఇంకా పోయి.
రానివ్వాలండి, రానివ్వాలి. ఉదయ్ గారు చాలా సమయం తీసుకున్నారు మీరు,
ఇంత టైం అయితే ఏంది?
స్పీడ్గా కానివ్వాలి. ఆ తదుపరి మూడవ జతగా అమరలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లింగా తరుణి చౌదరి గారు గురిజాల వారు రెడీగా ఉండాలి.
పల్నాడు జిల్లా వాసులు చౌదరి
లింగా తరుణి చౌదరి గారు గురిజాల వారు మీ గుత్తలు రెడీగా ఉండాలి.
ఒలే గిలి
రెండు కమిటీ వారి కమిటీ వారి తరపున
అన్నా జరుగు జరుగు పండుగ.
ఏం పండు? యాడ యాడ గౌతారం పోలేమన్నా అది ఆడ వెడల్పు పట్టదు అది దారిలో. ఇటు పోయి బజార్పల్లి నుంచి పోతుంటేనేమో వైర్లు తగులుతాయి.
ఈ దాంట్లో కాదు, బజారుపల్లె పోలేము, పైనుంచి దోవ ఉంది, ఊర్లే పోకుండా.
నా ఈ కొండ పైలు నేను రెండు ఎకరాలకు అంత దూరం రావాలంటే మాకు ఏం గిట్టుబాటు అవుతుంది?
అరే నీకు గిట్టుబాటు రేట్ ఏందో చెప్పు, ఇస్తామన్నాం కదా. అది కూడా దీంత కాదన్నా, ఇంత అయితే నాకు గిట్టుబాటు అవుతుంది, రేట్లు అని.
అదొకటి కోసుకొని ఇంకా పోదు, ఇంకా ఎవరు లేరు, అందరు కోసిండ్రు అందుకని.
నా మేము పొద్దున్నే పోదామని లెక్కలు తెమ్మంటే మొగడు ఈడు అన్నాడు. పోయా మళ్ళీ ఈరోజు కోతకు మేము ఎక్కర్రాం.
Continue brother.
కాదు, నాకు ఇంతంటే గిట్టుబాటు అవుతుంది చెప్పు. మూడు వేల, నాలుగు వేల, ఐదు వేల ఎంత అని చెప్తే అట దానికి ఒకటి ఎవరు లేరు అక్కడ. అందుకు
ఇదిగో
ఎవరిదన్నా ఉంటే మనుషులు.
ఆపరేటర్
ఉదయ్ కానివ్వాలి.
నేను నీకు గిట్టుబాటు కావాలన్న కదా, అదే దాన్ని బట్టి నేను ఇస్తా కదా.
ఉదయ్ గారు, అయ్యా మల్లికార్జున గారు కానివ్వండి అయ్యా.
సరేలే, మధ్యాహ్నం చూసి ఆలోచన ఆపరేటర్, మధ్యాహ్నం చూసి ఆలోచన.
అదే ఆలోచించి నేను ట్రాక్టరు పట్టాలు అవి అరేంజ్ చేసుకుంటా అంతా.
గంధం నరసింహులు గారు ఈ జతను ప్రారంభించాలండి.
ఇంకా ఎవరు ఎకరన్నర ఉందన్నారు అంతాజు.
అది ఎక్కడన్నారా ఆయనే చెప్పింది.
వీడు ఎటు పోయాడు? ఈడు ఐదు వందలు తీసుకున్నాడు, ఆటగాడు పోయాడేంది?
ఇప్పుడు చుట్టుపక్కల అందరం మేము కోపిస్తున్నాము, ఆయన ఒక్కడు అయినాడు. అందుకు ఇబ్బంది మాకు. ముఖ్యమైన మనిషి ఇంపార్టెంట్. మేము డబ్బుల గురించి ఆలోచన.
మూడు మూడు సీనన్న.
డబ్బుల గురించి ఆలోచన కాదన్నా మాకు కూడా.
నీకు గిట్టుబాటు కావంటే నేను ఏదో నీకు డీజిల్కో దేనికో నేను ఖాళీ చెప్తే నేను ఇప్పిస్తాను.
సీనన్న మూడు కాదు బాబాయ్,
మనిషి మళ్ళీ పోగొట్టిపోతే అతను మన మీద ఫీల్ అవుతుంది.
ఒక్క నిమిషం.
చెప్తాను ఆలోచన, ఆలోచన చెప్తాను.
పాండుకు తెలుసు దోవ అట్లా ఊర్లో పోకుండా ఇట్లా పైనుంచి ఉంది దోవది.
నాలుగోది సీనన్నది.
దోవ పుట్నాల కాబట్టి నీకు ఊర్లోకి బండి పోనీ బయట నుంచి ఉంది.
స్టోన్ వెయిట్ పన్నెండు క్వింటాలు బ్రదర్.
ఈయన ఈ వడపందెల్లో ఉంటే ఆడ వచ్చి ఆయన మాకు పెద్ద మనుషులు చూస్తాడు.
ఆయన ఆడతాడు.
ఆయన రాడు.
లెక్కలు చేయమని రాత్రి నుంచి బంగపోతారు, లెక్కలు చేయట్లా. లెక్కలు చేస్తే రాత్రి వెళ్ళిపోవాల్సింది మేము.
నేను అసలు డబ్బులు ఇవ్వకుండా సరిపోవు,
పగ్గాలు ఇవ్వాలండి ఉదయ్ గారు. ఒకసారి పెద్ద పగ్గాలు ఇవ్వాలి.
డబ్బులు ఇవ్వకుండా అంటే సరిపోవు.
గంధం నరసింహులు గారు పగ్గాలు తీసుకోవాలి.
డబ్బులు ఇచ్చావా? డబ్బులు ఎందుకు ఇచ్చావు?
మొన్న మేము కోపిస్తున్నలే ఆరు గంటలు పట్టింది మాది.
ఏడా?
ఫ్యాన్
అవతారంలో లాస్ట్.
లైవ్ ఇచ్చేటప్పుడు హీట్ అయ్యి ఆగిపోతుంది.
హీట్ కాకుండా.
ఆ కూలింగ్ ఫ్యాన్ ఉండడం వల్ల హీట్ అయినా
వారు పది ఒంగోలు తీయాలి. పైకెక్కు, పైకెక్కు,
ఫోన్ అనేది కూల్ అవుతుంటుంది.
వాడికి కూడా
లైవ్ లైవ్ కంటిన్యూ అవుతుంది.
బండకెక్కు.
వాడు పబ్జి ఆడి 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 చేతులు మాడకపోతున్నాయి వాడికి.
ఎక్కడ కొండలు తీసుకో, కొండలు తీసుకో, కొండలు తీసుకోవాలి.
ఏయ్ చంపేది.
పి ఉదయ్ గారు అంకణంపల్లి, గిద్దలూరు మండలం అని కానివ్వాలి.
లేదు బ్రదర్, ఆర్కే వాళ్ళు రాలేదు.
Okay okay, thank you thank you. కానివ్వాలి ఉదయ్ గారు తీసుకోవాలి.
ఆడపో నువ్వు కనిపిస్తావు ఫోన్లో.
అగ్గిపెట్టి లైట్ లైట్
లోడు బండ తూకం ఉంది.
ఈ యొక్క ఆరుబల విభాగంలో రెండవ జతగా పి ఉదయ్ గారు, అంకనాపల్లి, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నాయి.
అట్లా యాభై యాభై అడుగులకి
బార్డర్ లైన్ గమనించుకోవాలి. సైడ్ బార్డర్ లైన్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికేనండి. పి ఉదయ్ గారు, అంకనాంపల్లి, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
లోన పడుతున్నది బయట
పి ఉదయ్ గారు, అంకనాంపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నవి.
నువ్వు దీన్ని కొట్టాకు అటబా
మూడవ జత రెడీగా ఉండాలండి. ఐదు నిమిషాలు ఉండగానే రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. శ్రీ అమరలింగేశ్వర స్వామి వారి ఆస్పత్రి లింగ ధరణి చౌదరి గారు, గురిజాల
కష్టం
అన్నా.
వారు మూడో నెంబర్ రెడీగా ఉండాలి.
ట్రైనింగ్ కావాలని
ఏ బక్క నాకు
సాధం లేదు. పాండు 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 ఇక్కడ ఇక్కడ మధ్యాహ్నం ఫోన్ చేస్తానన్నాడు. మధ్యాహ్నము చెప్తానన్నాడు.
చెప్పురా నాకు వీళ్ళు కాదు, మా ఊరు నుంచి రకమైన వీళ్ళ ఊళ్ళో రకమైన.
వెయిట్ ఎక్కువ ఉంది బ్రదర్.
పి ఉదయ్ గారు, అంకనాంపల్లి, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా జత రెండో జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
మధ్యవర్తి
మూడో నెంబర్ రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలండి. లింగ ధరణి చౌదరి గారు, గురిజాల, గురిజాల మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
నేను మాట్లాడే మొత్తం
ఏందా
కష్టం.
ఏందా ఎద్దులే ఎక్కిమంటావా లేకపోతే ఎట్లా ఫుల్ తెప్పిస్తావా?
ఓకే, నేను ఈయనతో మాట్లాడినా.
పెద్ద కొంచెం ఇటు రా, పక్కన ఇటు పక్కన.
ఏంది అది వీడియోనా?
Live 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 YouTube live.
కనిపిస్తా ఉండు మాకు. నువ్వు చేసే చేష్టలన్నీ కనిపిస్తాయి.
నువ్వు కూడా బాగా పడ్డావు లైవ్ లో, బాగా కనిపిస్తున్నావు లైవ్ లో. పోయి దండం పెట్టు దానికి.
చూస్తారా చూస్తారా
బి ఉదయ్ గారు
ఆడ వలకడు ఇప్పుడు
అంకనాంపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నో సిగరెట్లు తాగే తీసేవన్నా నువ్వు?
కనపడతాయి.
అన్నో
ఆమె పెట్టే ఎటు కూర్చోాలి. మీరు మీరు పోతే ఇటు పోతే ఎన్ని గంటలు ఇటు పోతే ఇట్లా ఆ మంచి పని మంచి చేస్తున్నాడు అంతేనా?
అదే సిగరెట్లు తాగే చూపించావు నువ్వు.
హలో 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 మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల
ఇరవై ఐదు లైక్లు ఉన్నాయి.
అది ఒక్క నిమిషానికే దాటికేసాడు.
పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఫస్ట్ ఒక్క నిమిషంలో
మొదటి స్థానానికి మొదటి రౌండ్లో నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అవి ముదురువేనా? అవి ఆరు పళ్ళల్లో దగ్గర దగ్గర ఎనిమిది నెలలు ఉంటాయి.
మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇవి ఈ మధ్య వచ్చాయి. Hi brother.
Power bank అది మానందులో తీసినావన్నా లైవ్.
ఈ ఉదయ్ గారు అంకనాంపల్లి, చిత్తలూరు మండల, ప్రకాశం జిల్లా వద్ద
చుట్టుపక్కల లోకల్ తీసుకుంటావన్నా డబ్బులు ఇస్తారా?
ఆయన వ్యూస్ వస్తాయి.
రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
ఎంతమంది చూస్తే అంత డబ్బులు వస్తుంటాయి.
ఇల్లు
వీళ్ళు డబ్బులు ఇస్తారా?
మూడో నెంబర్ రావాలని బయలుదేరి లింగా తరణి చౌదరి గారు,
ఇది దెంగలే అక్కడ ఉంది ఇది.
గురిజాల గురిజాల మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా రావాలి.
ఎంతమంది ఉన్నారన్నా సబ్స్క్రైబర్లు?
నేను ఈ మధ్యనే పదహారు వందలు ఫైవ్ మంత్స్ నుంచి
బి ఉదయ్ గారు అంకనాంపల్లి, చిత్తలూరు మండల, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తోక పట్టుకుంటే డిస్క్వాలిఫైలేనా? తోక పట్టుకుంటే డిస్క్వాలిఫైలే.
చెప్తారు రెండు మూడు సార్లు.
ఏకా! ఆహా!
ఎనభై మంది చూస్తున్నారు. ఆహా, అట్లానే కాదు, సబ్స్క్రైబర్లు వేరు, వ్యూవర్స్ వేరు.
సబ్స్క్రైబర్స్ అంటే మనం సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వెళ్తుంది.
నోటిఫికేషన్ పోతుంది.
వాళ్ళు ఎవరైతే లైవ్లోకి వస్తారో వాళ్ళే కౌంట్లో. వెయ్యి రూపాయలు
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రెండవ రౌండ్లో మూడు నిమిషాల తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఒరే ఒరే నువ్వు అట్లా కొడతావురా, ఏ అట్ట వేసుకున్నావు?
రెండవ రౌండ్లో మొదటి స్థానానికి మూడు నిమిషాల తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మల్లికార్జున గారు, పి ఉదయ్ గారు, అంకనాంపల్లి, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నారు.
రేయ్
మీరేందిరా మీరు?
దెంగిరిగాలు తయారైనా కదా.
మరి తీసుకుంటాను బాధ బాగుంది వాళ్ళు కూడా.
ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు, రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగవ బహుమతి పదివేల రూపాయలు, ఐదవ బహుమతి ఐదు వేల రూపాయలు. ఈ యొక్క ఐదు బహుమతులే కాకుండా బహుమతి రాని ప్రతి జత కూడా రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి ఏర్పాటు చేశారు.
బాది బరుగుడు బాది బాగా
బహుమతి రాని ప్రతి జత కూడా రెండు వేల రూపాయలు కన్సలేషన్. చెన్నకేశవ రామసుబ్బయ్య గారు, వారి యొక్క సతీమణి ఈశ్వరమ్మ గారు, కుమారుడు రవితేజ గారు.
ఐదు మెట్ల కదా బండి ఏడు ఆపేది మళ్ళీ ఆడికి వెళ్ళేది.
మొదటి జత స్కోర్ రెండు వేలు బ్రదర్.
ఉదయ్ గారు, అంకనాపల్లి, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా వద్ద రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మూడో నెంబర్ రావాలండి. లింగా ధరణి చౌదరి గారు, గురిజాల గురిజాల మండల, పల్నాడు జిల్లా వారు రెడీ వచ్చి ఖాళీ కట్టుకోవాలి. లింగా ధరణి చౌదరి గారు ఆలస్యం చేయకూడదు, రెడీగా రావాలి. మరియు పి ఉదయ్ గారు అంకనాంపల్లి గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ఓ అడుగుతున్నాడు ఆయన, అర్జెంట్ చూస్తున్నాడు.
సమయం ఐదు నిమిషాలు. మూడో నెంబర్ రావాలి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశ్రతు పి లింగ తరుణ్ చౌదరి గారు ఈ జత రెడీగా రావాలండి.
ఒరే
ఆలస్యం చేయరాదు మరి.
లైవ్ ఏంది కొట్టేది దీన్ని?
లింగ తరుణ్ చౌదరి గారు గురిజాల గురిజాల మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా రావాలి. పి ఉదయ్ గారు అంకనాంపల్లి గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇదో ఇంకా స్వామి ఇదో పాత
ఆహా!
పాండు రంగనాయకులు అని చెప్పు.
అడుగు
మీకు
ఆ కమిటీ నెంబర్ ఆయన.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు.
బయటికి తీసి నాకు తెలుసు.
పి ఉదయ్ గారు అంకనాంపల్లి గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నాయి.
ఏ ఛానల్ అన్న లైవ్? DNR. DNR.
సరే అయితే
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏముండయి
సమయం మూడు నిమిషాలు.
సమయం మూడు నిమిషములు ఉన్నది. పి ఉదయ్ గారు, అంకణంపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రావాలండి మూడో నెంబర్ లింగా ధరణి చౌదరి గారు, గురిజాల, గురిజాల మండలం, పల్నాడు జిల్లా వద్ద రెడీగా రావాలి.
అన్నా
లేచే రావండి, రావాలి మరి గురిజాల వారు.
నెక్స్ట్ వచ్చేది మోదుకుంటాను. నువ్వు ఏడ తెచ్చినావు ఈ గొడుగులు?
ఒరే రంగనాయకుల్ని పక్క రమ్మను, పాండు రంగనాయకులు సైడ్ రమ్మను, లైవ్ రావట్లేడా?
ఓ పండు పక్కవారిని మంచిదా
పక్కకు రాయి, నేను లైవ్ పెట్టినా నీకోసం అనుకున్నావేంది?
ఇదేంది నన్ను కొడుతున్నావు?
మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. ఈ ఉదయ్ గారు, అంకణంపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
లగల.
మీకు
రౌండ్లో కాదు, యాక్చువల్గా వచ్చేది ఏ దిగే ఏ దిగనే కానీ
టైం అయిపోయింది కానీ తొందరగా మీ
ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, సమయం ఇరవై సెకండ్లు.
బి ఉదయ్ కుమార్ గారు, అంకణంపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి పదకొండు వందల నాలుగు అడుగుల ఐదు అంగుళాలు, అనగా మూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నాలుగవ రౌండ్లో రెండు వందల నాలుగు అడుగుల ఐదు అంగుళాలు లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ బండి పాయింట్లు పెట్టాలండి, ట్రాక్టర్ రావాలి, మూడో నెంబర్ రావాలండి. ఓకే అండి, రెడీగా వస్తున్నారు, కానీ కట్టుకోవాలి, రెడీగా వచ్చి.